హాయ్ అండి, ఈరోజు పన్నీర్ బిర్యానీ చేస్తాను. దానికోసం ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్ హీట్ అయ్యాక ఒక స్పూన్ బటర్ యాడ్ చేసుకున్నాను. బటర్ యాడ్ చేశాక ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యే వరకు పెట్టి తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మిరియాలు యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశాను. అవన్నీ ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కని మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేశాను. బీన్స్ అన్నీ ఒకసారి కలుపుకున్నాను. చివరిగా పన్నీర్ని కూడా మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి యాడ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, అల్లం పేస్ట్ యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకున్నాను. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో ఇప్పుడు ఒక స్పూన్ గడ్డ పెరుగు, కొద్దిగా కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి యాడ్ చేసి అంతా ఒకసారి మసాలా అంతా పన్నీర్ ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాను. లాస్ట్గా కొంచెం గరం మసాలా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఇక్కడ 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసి ఉడికించుకున్నాను. ఇలా వాటర్ ఉడికేటప్పుడు ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేశాను. యాడ్ చేసి అంత ఒకసారి కలుపుకున్నాను. వెంటనే కుక్కర్ విజిల్ పెట్టేయకుండా బియ్యంలో వాటర్ కొద్దిగా ఇంకిపోయే వరకు అలానే మూత లేకుండానే ఉడికించుకున్నాను. ఇలా ఉడికేటప్పుడు మరొకసారి ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఇంకా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి దానికి 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. ఇంతే సింపుల్గా పన్నీర్ బిర్యానీ రెడీ. కుక్కర్ విజిల్ తీసేసి ఇప్పుడు మరీ మెత్తగా లేకుండా పొడి పొడిగా బిర్యానీ బాగా కుదిరింది సార్. పన్నీర్ ముక్కలు కూడా పెద్దగా లేకుండా చిన్నగా ఉన్నందుకు బాగా ఉంది. ఇంతే ఈజీగా సర్వ్ చేసుకోవడమే.